గోదావరిఖని CSP colony శనివారం మార్కెట్లోని ఆవరణలో శతాబ్ది లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గుడి అశోక్ రెడ్డి సుమతి పెళ్లి రోజు పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు శనివారం రోజున లయన్ శతాబ్ది క్లబ్ వారు గుడి అశోక్ రెడ్డి సుమతి పెళ్లి రోజును పురస్కరించుకుని గోదావరిఖని శనివారం అంగట్లోని ఆవరణలో నిరుపేదలకు అన్నదాన వితరణ చేయడం జరిగింది. సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ లయన్స్ క్లబ్లోని సభ్యులు వివాహ దినోత్సవాల సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. గుడి అశోక్ సుమతి పెళ్లి రోజు సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు సన్మానం చేశారు.
ఈరోజు గుడి అశోక్ రెడ్డి సుమతి గారుల వివాహ మహోత్సవ సందర్భంగా శతాబ్ది లయన్స్ క్లబ్ మెంబర్ అయిన లయన్ గుడి అశోక్ రెడ్డి గారు శతాబ్ది లయన్స్ క్లబ్ ద్వారా శనివారం వీక్లీ అంగడి వద్ద ఒక 150 మందికి అన్నదాన కార్యక్రమం చేసినారు. వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకున్నటువంటి మా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమాన్ని చేసిన అశోక్ రెడ్డి గారికి, సుమతి దంపతులకు సాష్టాంగ నమస్కారాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. దీని ద్వారా పేదలకు మరియు హాస్పిటల్ వద్ద వచ్చిన పేషెంట్ల యొక్క విజిటర్స్కు, అటెండర్లకు మరియు అంగడ్ల వద్ద మరియు బస్టాండ్లో ఉన్న ప్రయాణికులకు ఎన్నో విధాలుగా గుడుల వద్ద పేదలకు అన్నదాన కార్యక్రమం చేస్తూ ముందుకు పోతున్నాం. ప్రతిరోజు ఇది 365 రోజులు కంటిన్యూగా చేస్తూ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో Lions Club of Shatabdi secretary Balasani Swamy Goud, zone chairperson Eleswaram Chandramouli మరియు Lions Club of Godavarikhani Kankanala Mukundareddy, Chintala Kishan Rao, Sanjeev Reddy, lion Chintala Kishan, Surender Reddy, Rammohan Rao, Bandari Srinivas తదితరులు పాల్గొన్నారు.